గంజాయి ముఠా దాష్టీకాలకు ప్రజానాట్య మండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్య బలయ్యాడని వామపక్షాల నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పెంచలయ్య హత్యను నిరసిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా నిరసన ప్రదర్శన చేపట్టారు. గంజాయి ముఠాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వామపక్షాల నేతలు మూలం రమేష్, అరిగల సాయి, ఎల్లంకి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసి పెంచలయ్య అమరుడయ్యారన్నారు. గంజాయి అమ్మకాలపై జిల్లా పోలీస్ యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పెంచలయ్య హత్యకు కారకులైన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్షాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో గంజాయి లేకుండా మేము చేస్తామని హోంమంత్రి ప్రకటన చేసినటువంటి ఘటన మనం చూసాం. కానీ ఒరిస్సా నుంచి ఈరోజు అనేక జిల్లాల్లో ఇలాంటి వ్యాపారం జరుగుతుంది, గంజాయి, మారక ద్రవ్యాలు. మన నెల్లూరు జిల్లాలో చూస్తే చివరి ప్రాంతాల్లో అన్ని దగ్గర జరుగుతుంది. పోలీసు యంత్రాంగం కదిలి వాటి మీద చర్యలు తీసుకునే దానికి వెనకబడింది. ఈరోజు ఏదైతే ఆర్డిటి కాలనీలో పెంచలయ్య యూత్ను కోడేసి ఈ గంజాయి ఉండకుండా ఉండాలి ఆర్డిటి కాలనీలు అనేటువంటిది అందరినీ కోడేసి దానికి వ్యతిరేకంగా పనిచేస్తే గంజాయి మాఫియా దీన్ని వాళ్ళ ఒక ఆదాయాన్ని గండిపడుతుంది అనేటువంటిది వాళ్ళు 5 స్కూటర్ల మీద వచ్చి కిరాతకంగా పెంచలయ్యని హత్య చేశారు. దానికి ముందుగానే పోలీస్ యంత్రాంగంతో ఆడ అనేక అవగాహన సదస్సులు లేదా ఫ్లెక్సీలు కట్టి దీనికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పెంచలయ్యని హత్య చేశారు. ఇది ఏదో పెంచలయ్య హత్య చేయటం, ఈ జిల్లాలో గంజాయి లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసేదానికి పార్టీ ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు కలిసేటువంటి శక్తులతో కమిటీలుగా ఏర్పడి గంజాయి లేనటువంటి ఏర్పాటు చేస్తాం. పోలీస్ యంత్రాంగం వెంటనే చర్యలు తీసుకోవాలి. అదే పద్ధతుల్లో ఈ జిల్లాలో ఉండేటువంటి యూనివర్సిటీల్లో కానీ కాలేజీల్లో కానీ మత్తు పదార్థాలు అమ్ముతున్నారు. యూనివర్సిటీ వెంకటేశ్వర యూనివర్సిటీలో కూడా మనం చూసాం రోడ్డు మీద పడిన పరిస్థితి. ఇలాంటివన్నీ ప్రభుత్వం వైఫల్యమే. వెంటనే పోలీస్ యంత్రాంగం కదలాలి. చివరి ప్రాంతాలంతా ఏడైతే అమ్ముతుండారో సుమారు 6,000 మంది అమ్ముతుండారు అనేటువంటి సమాచారం. దీన్ని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాళ్ళ కుటుంబానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు హోంమంత్రికి రాశారు. వాళ్ళ కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా కానీ లేదా 2 ఎకరాల పొలం కానీ వాళ్ళ పిల్లల్ని చదివించేదానికి బాధ్యత తీసుకోవాలి, ఆమెకు ఉద్యోగం ఇవ్వాలి. ఇలాంటి చర్యలు వెంటనే చేపట్టాలనేటువంటిది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న నెల్లూరు జిల్లా ఇవాళ రాజకీయ నాయకుల అండతో, అధికార ప్రతిపక్ష నాయకుల అండతో గంజాయి బ్యాచ్ విచ్చలవిడిగా పేటేకిపోతూ ఉంది. ఇది ఖచ్చితంగా దీనికే ఇది పెంచలయ్య హత్య నిదర్శనం. అరెస్ట్ చేయడానికి ఎక్కడ ముద్దాయిలు ఉండారో, ఎక్కడ హంతకులు ఉండారో అరెస్ట్ చేయడానికి పోయిన పోలీసు మీద కూడా కత్తితో దాడి చేశారంటే ఇది నిజంగా పోలీసులు సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే ఇది ఒక నెల్లూరు జిల్లా ప్రశాంతంగా ఉన్న జిల్లాలో ఈ యొక్క గంజాయి బ్యాచ్ విచ్చలవిడిగా రావడానికి పరోక్షంగా పోలీసులు కూడా బాధ్యులే. ఎందుకంటే వాళ్ళ స్థావరాలు వీళ్ళకి తెలుసు, ఎక్కడ అమ్ముతున్నారో వీళ్ళకి తెలుసు. కానీ రాజకీయ పక్షాల వాళ్ళ ఒత్తిడికి లొంగి ఈ యొక్క వాళ్ళని విచ్చలవిడిగా వదిలేసిన దానివల్లే ఈ ఘటన జరిగింది. పేద కామ్రేడు పెంచలయ్య కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా ఈ జిల్లాలో గంజాయి స్థావరాలని కూకటి వేలుతో పెలగించేయాలని చెప్పని వామపక్ష పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ బంద్ చేస్తున్నాం. ప్రజలందరూ ఈ బంద్కి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా పోలీసులు వెంటనే ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని గంజాయి బ్యాచ్ ఎక్కడున్నా ఏరి పారేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు గంజాయి మాఫియా ఆగడాలకు బలైపోయినటువంటి సిపిఎం కార్యకర్త పెంచలయ్య ఎవరైతే ఉన్నారో, గత కొంతకాలంగా గంజాయి రహిత సమాజం కోసం, డ్రగ్స్ రహిత సమాజం కోసం అనేక కళారూపాలతో అనేక విధాలుగా ఆయన పోరాటం చేస్తూ ఉన్నాడు. దీనితో వాళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట పడుతుందనే ఉద్దేశంతో ఈరోజు గంజాయి మాఫియా ఏదైతే ఉందో, గంజాయి మాఫియా కామ్రేడ్ పెంచలయ్యను అత్యంత కిరాతకంగా కత్తులతో నరికి చంపినటువంటి విషయం ఈ జిల్లా ప్రజల్ని ఒక్కసారి కలవరపాటుకు గురి చేసినటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా గంజాయి అక్రమ రవాణా, గంజాయి స్మగ్లింగ్, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ అనేటటువంటిది యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర అంటూ విజన్ 22 అంటూ ఏదైతే చెప్పాడో, ఈరోజు గంజాయి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ ప్రజా ప్రతినిధులు కానీ ఈ గంజాయి మాఫియా ఆగడాలకు మద్దతుగా నిలబడ్డారు. కాబట్టి ఈరోజు గంజాయి మాఫియా ఆగడాలకు, అకృత్యాలకు అంతు లేకుండా పోయింది. కాబట్టి ఇప్పటికైనా పౌర హక్కుల సంఘంగా, వివిధ ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే గతంలో సారా నిషేధ ఉద్యమం అయితే ఉందో, నెల్లూరు నుంచి ప్రారంభమైన సారా నిషేధ ఉద్యమం, ఆ స్ఫూర్తితో ఈరోజు గంజాయి మాదక ద్రవ్యాల రహిత సమాజం కోసం వాటిని నిషేధించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.